యొక్క దుష్టత్వాన్ని గురించి కూడా ఇక్కడ చెప్పబడింది. నాలుక ఎంత దుష్టమైనటువంటిదో, దాని ద్వారా ఎంత నష్టం వచ్చిందో చెప్పబడింది. చూడండి ఒకసారి, ఇదే మూడో అధ్యాయం ఐదు నుండి ఆరు వాక్యాలు చూడండి. అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును. నాలుక నాలుక అగ్నియే. నాలుక మన అవయవములో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగు చేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును. అది నరకము చేత చిచ్చు పెట్టబడును. అంటే మా చెల్లి, తమ్ముడు, బ్రదర్ అందరు వినండి. నాలుక చిన్న అవయవమైన అది బహుగా అదిరిపడును అన్నాడు. మనం అదిరిపడుతున్నామనే సంగతి మన శరీరం ఒక్కొక్కసారి జనం దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంటుందా? ఎట్లా నిర్ణయిస్తారు? ఏంద్రీడ అదిరిపాటు ఏంటి, అరే బాబోయ్ ఈడ అదిరిపాటు ఏంటి అంటారు. దేన్ని బట్టి అంటారు చెప్పండి? మాటను బట్టే కదా, కాదా? ఏనండమ్మా, క్రైస్తవుడు నిజముగా ఒక మాట యందు సరిగా లేనప్పుడు అది చిన్న అవయవమైన ఎంత నష్టాన్ని కలిగించిందో చూడండి. ప్రకృతి చక్రమునకు అది చిచ్చు పెట్టును. నీ భవిష్యత్తును నిర్ణయించేటువంటిది అదే, నీ యొక్క మంచితనాన్ని నిర్ణయించేటువంటిది అదే, నీ స్థానాన్ని నిర్ణయించేది కూడా నీ స్థానాన్ని నిర్ణయించేది కూడా పరలోకమా నరకమా అనేటువంటిది కూడా అదే. అది బహుగా అదిరిపడును, బహుగా అదిరిపడును. మీ పేటలో నీ నాలుకను గురించి ఏమని మాట్లాడుకుంటున్నారు? ఒక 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 ఇంట్లో ఒక పిల్లనివ్వాలంటే ఒక ఇంట్లో ఒక పిల్లనివ్వాలంటే ఆ పిల్లవాడు మంచోడై ఉండొచ్చు, మంచి చదువుకున్న బిడ్డ అయి ఉండొచ్చు. కానీ వాళ్ళ అమ్మగాని గద్దరదనే సంగతి తెలిస్తే బిడ్డను చూస్తూ చూస్తా ఎవరు ఆ ఇంట్లో ఇవ్వలేరు. వాళ్ళమ్మ గద్దర కంప, ఆ నోట్లో నోరు పెడితే మనం ఏగలేము అనే అనుమానం కానీ వస్తే వాళ్ళ కొడుకు పిల్లను కూడా ఎవరు. అవునా కాదా చెప్పరంటమ్మా? స్తోత్రం చెప్పగలరా? అలాంటి వారికి ఇవ్వకపోవటం మంచిది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే నరకం టార్చర్ అండి అది. దాన్నే ఏమన్నారంటే ఈ మధ్యకాలంలో ఒకప్పుడు కొన్ని వందల సంవత్సరాలు ఆ టార్చర్ను భరించారు. ఇప్పుడు దానికి ఒక పేరు పెట్టి దానికి ఒక చట్టాన్ని తీసుకొని వచ్చి దానికి కేసు బుక్ చేశారు. దాన్ని ఏమంటారంటే గృహ హింస అన్నారు. టార్చరు, పిల్లకి పిల్లని టార్చర్ పెట్టడం మాటల చేత. ఏమండి, వారి లోపాలు అలాగే ఉంచుకొని ఇతర ఇతరుల లోపాలు ఎత్తిపట్టి చూపించే గద్దరతనం. ఎవరో ఒక ఆమె ఊరెళ్ళొచ్చింది. హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళావే అని అడిగారు అమ్మలక్కలంతా. ఎక్కడికి వెళ్ళానమ్మా, పిల్లలు ఒక అమ్మాయి ఏమో హైదరాబాద్లో ఉంది, పెద్ద పిల్ల, అదే నా కూతురు. కొడుకేమో బెంగళూరులో కాపురం పెట్టాడుగా, వెళ్ళొచ్చానమ్మా, అక్కడ ఒక పదిహేను రోజులు ఉన్నాను, ఇక్కడ ఒక పదిహేను రోజులు ఉన్నానే అన్నాడు. ఎలా ఉన్నారే ఏంటి అని అరుగుల మీద కూర్చుంటారుగా అమ్మలక్కలు పల్లెటూరులో. ఎలా ఉన్నారంటే, ఎలా ఉండేది ఏంటిలే కానీ నా కూతురు ఎంత తెలివి కలదనుకున్నావు అమ్మాయ, అల్లుడు ఎలా చెబితే అలా నిల్చోవాల్సిందే, కూర్చోమంటే కూర్చోవాలి, లేవమంటే లేవాలి. దాని తెలివితేటలు పెళ్లి కాకముందే అనుకున్నాను, నాకు తెలుసు అమ్మాయ అది నా బిడ్డ, కొంగును కట్టుకొని తిరుగుతుందంటే నమ్మండి నా అల్లుణ్ణి. దా దాని తెలివితేటలు చిన్నప్పటి నుండే నాకు అర్థమైపోయింది అమ్మాయ, నా నా ఇంట్లో ఎంత తెలివి కలదో నా నా పిల్ల అని చెప్పింది. ఆయన ఓరి భలే అమ్మాయి అమ్మాయి నిజమే, అది చిన్నప్పటి నుంచి తెలివి కలదే అన్నారు ఆ అమ్మలక్కలు. మరి కొడుకు కోళ్ళు ఎలా ఉన్నారే అని అడిగాడు. అదేనమ్మా ఆడి గురించేనమ్మా నా దిగులంతా అనింది. ఏంటి బాగలేరా అన్నారు. అదే అది చెప్తే అది చెప్పినట్టే వింటాడే, దాని కొంగును కట్టుకొని తిరుగుతుందంటే నమ్మండి, చేతగాని అదవ పుట్టాడు, నా కడుపులో చెడ పుట్టాడు అమ్మాయ. ఎందుకమ్మాయ నేను పదిహేను రోజులు ఉన్నాను కదా, ఆడు పాల ప్యాకెట్లు తేవాలి దీనికి, ఆడు పాల ప్యాకెట్లు తెప్పిస్తుందండి నా కొడుకుని. వాళ్ళ అల్లుడు పాల ప్యాకెట్లు తెచ్చి అంటులు తోమితేనేమో వాళ్ళ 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 కూతురు యమ తెలివి కలదే, ఆడు అంటులు తోమితే తెలివి కలదు, ఈడు అంటులు తోమితేనే చేతగా నెదవా. ఎంత దరిద్రపు మాటలండి ఇవి. ఏయ్ పనికి మాలిందన్న, భర్తని గౌరవార్థంగా చూడాలి. నా ముందు అల్లుడిని అంటులు తోమిస్తున్నావు, చెప్పు తీసుకొని కొడతాను ఏమనుకున్నావా? రేపొద్దు నిన్ను చూసింది నా కోడలు కూడా నేర్చుకోదు, నిన్ను చూసి మీ చెల్లెలు ఎలా చేస్తుంది, మీ అక్క అలా చేస్తుంది, నేను నువ్వు చేయవా అని అంటారా అనరా? అందుకని ఒక పరువు కలిగిన కుటుంబంగా మనం ఆడపిల్ల ఆడపిల్లలాగానే ఉండాలి. మగ పెత్తనాలు చేయమాక కొంపలో చెప్పు తీసుకొని కొడతాను ఏమనుకున్నావా అంటే ఆ అత్తయ్య అంత మంచిదండి. ఏంటి అలా చూస్తున్నారు? ఒక కొడుకు ఒక కొడుకు ఒక కూతురు పుట్టినటువంటి వారంతా చేతులు ఎత్తండి. అబ్బో ఎందుకు కొంతమంది ఎత్తలా. స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. న్యాయంగా ఆలోచించండి, న్యాయంగా మాట్లాడండి, మాటల్లో యథార్థత ఉండనివ్వండి. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. దయచేసి మీరు గమనించాలి, ఈ నాలుక ఎంత ప్రమాదకరమైందంటే ఇది అదిరిపడును అన్నాడు. మన బంధాలు తెంచేటువంటిది నాలుకేనండి. బంధాలు.